ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహిదేవే నమః. ఓం నమో శ్రీ వారాహిదేవి శక్తిపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, అలాగే ఇతర మాధ్యమాలలో సోషల్ మీడియా ద్వారా చూస్తున్న ప్రేక్షకులకందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, శ్రీ వారాహిదేవి శక్తిపీఠం ట్రస్ట్ తరపు నుంచి గురువుగారు శ్రీ నారాయణమూర్తినైన నేను మీకు ఒక శుభవార్తని తెలియజేయాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదు నాటికి శ్రీ వారాహిదేవి ఉపాసన మొదలుపెట్టి ఇప్పటికి నాకు పది సంవత్సరాలు పూర్తవుతుంది. గత ఐదు సంవత్సరాలకు నుంచి నేను అందరికీ అందుబాటులో ఉండడం జరిగింది. అంతకుముందు ఐదు సంవత్సరాలు అమ్మవారి యొక్క ఉపాసన చాలా గుప్తంగా, గోప్యంగా, చాలా రహస్యంగా నిర్వహించాను. మంత్ర సాధన చేసుకుంటూ, అమ్మవారి ఉపాసన చేసుకుంటూ నా నిత్య కార్యక్రమాల్లో భాగంగా జీవించడం జరిగింది. తర్వాత అను ఐదు సంవత్సరాలు కూడా శ్రీ వారాహిదేవి శక్తిపీఠం ద్వారా అనేక మందికి జ్యోతిష్య పరిష్కారాలు చూపిస్తూ, వారాహి పూజలు చేస్తూ, వారాహిదేవి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా నేను ఐదు సంవత్సరాలు సాధన నుంచి ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావడం జరిగింది. చివరగా ఈ ఐదు సంవత్సరాలు మరియు గోప్యంగా చేసిన ఐదు సంవత్సరాలు కలిపి ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి పది సంవత్సరాలు పూర్తవుతుంది. కనుక ఈ పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నేను సొంతంగా కొనిపెట్టుకున్న స్థలంలో శ్రీ వారాహిదేవి ధ్యాన మందిరం నిర్మించాలని బలంగా సంకల్పించడం జరిగింది. పెద్దాపురం కాకినాడ జిల్లాలో ఉన్న గ్రామంలో నా నివాస స్థలమైన ఇంటి నుంచి ఒక కిలోమీటర్న్నర దూరంలో నేను సొంతంగా కొనిపెట్టుకున్న రెండు వందల గజాల స్థలంలో అమ్మవారి యొక్క ధ్యాన మందిరం నిర్మించాలని బలంగా నిర్ణయించుకున్నాను. అయితే కొంత సొమ్మును నేను సమకూర్చుకునే ప్రయత్నంలో భాగంగా ప్రజల యొక్క, భక్తుల యొక్క సహాయాన్ని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ ధ్యాన మందిరంలో ప్రతినిత్యం అనేక రకాలమైన పరిష్కారాల నిమిత్తం అనేక రకాల అమ్మవారి యొక్క పూజా విధానాలు నేర్పిస్తూ, పూజా విధానాన్ని అనుసరించే విధంగా చేస్తూ, భక్తులకి అనుకూలంగా అమ్మవారి యొక్క సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరూ అమ్మకి సేవించుకునే విధంగా, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించే విధంగా మూడు విధాలుగా అమ్మవారిని ప్రతిష్ఠించాలని, రాతి విగ్రహంతోనూ, పంచలోహ విగ్రహంతోనూ మరియు బ్రాస్ విగ్రహంతోనూ ఇలా మూడు రకాల విగ్రహాలతో శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తూ, శ్రీ మరికొంత ల్యాండ్ మీద లోనుకి వెళ్ళి లోను ద్వారా కొంత నిర్మించాలని, భక్తుల యొక్క ఆర్థిక సహాయాన్ని తీసుకోవాలని నిర్ణయించాను. కనుక ప్రతి ఒక్కరూ శ్రీ వారాహిదేవి శక్తిపీఠం ట్రస్ట్ ఏదైతే స్థాపించామో ట్రస్ట్ యొక్క వ్యవహారాల్లో మొదటగా ధ్యాన మందిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అందుకు అదేవిధంగా ట్రస్ట్ యొక్క అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి మీరు నేరుగా అమ్మవారికి దక్షిణ రూపంలో ప్రతి ఒక్కరూ ఒక ఇటుక అయ్యి అమ్మవారి నిర్మాణంలో భాగస్వామ్యం అవుతారని ఆశిస్తూ ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఈ మధ్య ఒక వారం క్రితమే నేను ఆ స్థలాన్ని శుభ్రం చేయించి, సదును చేయించి కొలతలు వేయడం అనేది జరిగింది. కొలతలు వేసి తగిన విధంగా మూలమఠాన్ని నిర్ణయించి ప్లాన్ అప్రూవల్ కూడా చేయడం జరుగుతుంది. అనంతరం జనవరి చివరిలో శంకుస్థాపన చేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ తమ శక్తి మేర ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం శ్రీ వారాహి ధ్యాన మందిరం కోసం సహాయం చేయమని ఆశిస్తున్నాను. స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మహా యజ్ఞానికి భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. నమో శ్రీ గురుదేవిని వారాహిదేవి నమః.